నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి కాలం ప్రారంభమైంది. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో విద్యుత్ లోడు కూడా పెరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం 18,000 మెగావాట్లకు ప్రతిరోజు విద్యుత్ లోడు చేరుకునే అవకాశం ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. దీంతో కువైట్లోని పలు ప్రాంతాలలో ఎక్కడైతే విద్యుత్ లోడు ఎక్కువగా ఉంటుందో అక్కడ ఎండాకాలం ఎటువంటి సమస్య లేకుండా ఇప్పటి నుంచే ప్రణాళికలు చేపడుతూ అలాగే ట్రాన్స్ఫార్మర్లను కూడా మార్చుతూ ఉన్నారు. ఇందులో భాగంగా ఖైతాన్లో ఉన్న ప్రజలకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుభవార్త చెప్పింది. కువైట్లోని అన్ని రెసిడెన్షియల్ స్టేషన్లలో విద్యుత్ను ప్రారంభించామని చెప్పి వేసవి కాలంలో కూడా ఖైతాన్లో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యుత్ సరఫరా జరుగుతూ ఉందని చెప్పి, అలాగే యొక్క స్టేషన్లను పునరుద్ధరించామని చెప్పి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా సాల్మియా కానీ ఇతర ప్రాంతాలలో కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే ప్రతిరోజు నిర్వహణ జరుగుతూ ఉండడంతో 2 గంటలు 3 గంటలు పలు ప్రాంతాలలో కరెంటు పోతూ ఉందంటే ఎండాకాలం వస్తూ ఉన్న నేపథ్యంలో లోడును పెంచేందుకు ట్రాన్స్ఫార్మర్లను మారుస్తూ విద్యుత్ లోడును పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఎండాకాలంలో ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా విద్యుత్ మంత్రిత్వ శాఖ ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో విద్యుత్ను పొదుపుగా వాడండి అన్నా. ఎందుకంటే విద్యుత్ చాలా మంది అధికంగా వాడడం వల్ల విద్యుత్ లోడు పెరిగి కువైట్ లో విద్యుత్ సంక్షోభం 2028 వరకు కొనసాగుతూ ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి విద్యుత్ను పొదుపు చేసి కువైట్ దేశం విద్యుత్ సంక్షోభంలోకి వెళ్లకుండా చూసే బాధ్యత మనపైన కూడా ఉంది. అలాగే కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా ఉంది. కాబట్టి ఎక్కువగా విద్యుత్ వేస్ట్ చేసే వాళ్ళల్లో కువైటీలే ఉంటారు. కాబట్టి వాళ్ళల్లో కూడా మార్పు రావాలని చెప్పి మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.